ఇదిగోండి మన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. పైన మినపప్పు వేసుకుని ఇంకా మిరగాయలు నేను ఇంకా తాలింపు ఏమక్కర్లేదు దీనికి. పది టమాటా కాయలు, ఒక పదిహేను ఇరవై లోపల మనకు పచ్చిమిరకాయలు, ఒక కొత్తిమీర కట్ట, ఒక ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోండి. మన పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. పైకి కిందకి కలుపుకోవాలి చిన్న మంట మీద పెట్టుకుని. పచ్చిమిరపకాయలు అనేది మగ్గిపోయి ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు. మినపప్పు మనకి కొత్తిమీర పచ్చడి కాబట్టి మినపప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో యాడ్ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఆరు ఎండుమిరగాయలను కూడా యాడ్ చేసుకోండి. జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి వన్ స్పూన్. ఆవాలు కూడా అర స్పూన్ యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇది బాగా వేగాలి. కరివేపాకు వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి ఇవి ఇవన్నీ కూడా శనగపప్పు ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ కళాయిలో, అదే కళాయిలో మనం టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇవి బాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ కూడా ఒక్కసారి కలుపుకుని మంటని మీడియంలో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర పచ్చడి మా మమ్మీ చేస్తుంది. చాలా బాగా చేస్తుంది, రోట్లో చేస్తుంది అన్నమాట. అమ్మా హాయ్ చెప్పు అందరికీ. హాయ్. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. మన టమాటాల్లోనే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని దీన్ని కూడా మనం మగ్గించుకోవాలి. కలుపుకోవాలి. టమాటా రెండు కొత్తిమీర కూడా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఈ పక్కనేమో టమాటా రెండు మగ్గిస్తుంది మా మమ్మీ, ఈ పక్కనేమో చేపల కర్రీ వండేస్తుంది చక్కగా. రెండు కూడా ఒకసారి అయిపోతుంది. ఇదిగోండి మనకి మగ్గిపోయింది. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకుంటుంది. అటు కూర అయిపోయింది, ఇటు కూడా మనకి పచ్చడికి రెడీ అయిపోయింది. ఇప్పుడు కిందకి వెళ్ళిపోతాం. కిందకి వెళ్ళిపోయి మనం రోట్లో రుబ్బిద్దాం పచ్చడి అన్నది. ఎందుకండి అన్నీ పట్టుకుని కిందకి వెళ్తున్నాం. రోట్లో వేసుకోవాలి. వేసుకుని వీటిని మెత్తగా రుబ్బుకోవాలి. ఇదిగోండి రుబ్బుతుందమ్మా. రుబ్బుకున్న తర్వాత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి రుచికి సరిపడగా. చింతపండు వేసుకోవాలి. ఒక నిమిషంతా మనం చింతపండు యాడ్ చేసుకోవాలి. అది చింతపండును కూడా మనం రుబ్బుకోవాలి.
మన టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని దీన్ని కూడా మనం మెత్త రుబ్బుకోవాలి. మన ఎండుమిరగాయలు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అవి కూడా రుబ్బుకోవాలి ముందు. పప్పుల తర్వాత లాస్ట్ వేద్దాం. మనం వేయించుకున్న శనగపప్పు అవన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొంత మనకి తాలింపు తాలింపు పెట్టుకోక్కర్లేదండి, ఇది కలిపేసుకుంటున్నాం. కొన్ని పప్పులు వండించుకున్నాం, ఈ పప్పులు వండించాను నేను. మనకు పచ్చడి అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అదిగోండి, ఇదిగోండి మన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. పైన మినపప్పు వేసుకుని ఇంకా ఎండుమిరగాయలు నేను ఇంకా తాలింపు ఏం అక్కర్లేదు దీనికి. ఇప్పుడు రైస్ చూద్దాం. ఇంకా రైస్లో వేసుకుని చక్కగానే ఇదిగోండి చక్కగా అదిగోండి మన కొత్తిమీర పచ్చడి రెడీ అయింది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. అందరికీ బాయ్ అండి. ఎలా ఉందమ్మా? బాగుందా? అది మనం సందిగాయల్లో చేసాం కదా పచ్చడి అన్నది, మంచి బాగుంటుంది మిక్సీకి అంటాను.